అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మొన్న శుక్రవారం నుంచి చెయ్యి నొప్పి, కాలు నొప్పి, మెడ జీవులన్నీ నొప్పులు పుడతా ఉంటే ఏసురత్నం నిన్న వారం వచ్చి ఏసురత్నం చేసిపోయి రాసుకున్నాక ప్రభు నాకు ఈ నొప్పులన్నీ తగ్గిపోతే నేను మళ్ళీ మంగళవారం పోయి నీ సాక్ష్యం చదువుతాను అంటే ఈ నొప్పులన్నీ తగ్గిపోయినాయి.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరు నా వందనాలు. మాది కురిచేడండి. మా అక్కాయికి బాగలేకపోతే కాలు నొప్పి బాగా పాపం బాధపడుతుంది. కాలు వాపు వచ్చే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా. 2 వారాలు అయింది. ఆమెకి ఇక్కడ ప్రేరేలు చేసిపోయి రాసినాక తగ్గిపోయిందండి. నాకైతే 7 వారాలు వస్తాను అనుకున్నాను. 5వ వారంలోనే నాకు నొప్పులు తగ్గిపోయింది. కాలు నొప్పులు, చేతుల నొప్పులు, బాగా ఒంటి బరువు, ఒళ్ళు బరువుగా ఉండేది. ఒళ్ళు బరువు కూడా తగ్గిపోయింది.
విశ్వాసము, ప్రార్థన దేవుని మీద పెట్టుకున్నారు. దేవుడు గొప్పగా స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అన్నగారికి వందనాలు. నా పెళ్ళై 10 సంవత్సరాలు నాకు పిల్లలు లేరు. పిల్లల కోసం మందులు ఆడుతుంటే అన్ని మందులు ఎఫెక్ట్ కొట్టి కిడ్నీకి ఎఫెక్ట్ కొట్టింది. కిడ్నీ అమ్మాయికి తీసేయాలన్న డాక్టర్ అన్నారు. నేను ప్రార్థన చేసుకొని మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను అన్నారు. ఇప్పుడు నాకు కిడ్నీ నార్మల్గానే అంతా బాగానే ఉంది. దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చిండు నాకు.
ఇద్దరు పిల్లల్ని ఇచ్చేసాడు.
ఇద్దరు అమ్మాయిలు ఇచ్చిండు దేవుడు నాకు.
అయితే ఇప్పుడు మరి ఎన్ని సంవత్సరాలు
ఈమెకి 4వ సంవత్సరం వచ్చింది, 7 నెలలు పాప.
అయితే దేవుడు చేశాడు కానీ ఇప్పుడుదా చెప్పలేదా?
చెప్పండి, నేను హైదరాబాద్లో ఉన్నాను, చెప్పడం కోసం వచ్చిన
అక్కడికి వెళ్ళిపోయారా? ఏ ఊరు? సొంత ఊరు ఏదమ్మా?
రాజంపల్లె.
10 సంవత్సరాల నుంచి పిల్లలు లేనిటువంటి బిడ్డ ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేయించుకున్న తర్వాత దేవుడు అద్భుతంగా ఇద్దరు పిల్లల్ని బహుమానంగా ఇచ్చాడట. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవుని స్తోత్రం. హల్లెలూయా. యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారికి వందనాలండి. మరి నాన్నకి అది గొంతు బాగా బిగుసుకుపోయి మాట రావట్లేదు. అయితే హాస్పిటల్కి తీసుకెళ్తే ఈ కాళ్ళు చేతులు లాక రావడము, తలనొప్పి, మెడలు అవన్నీ నొప్పులు వచ్చాయి. కుక్క కరిసింది నాన్నకి. హాస్పిటల్ జైతే హాస్పిటల్ తీసుకెళ్తే ఈయనకి కుక్క కరిసినది, ఇంకా ఇక్కడ పనికిరాడమ్మ, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక రూమ్లో వేస్తారు, ఇంకా ఎవరిని ఉంచనీయరు, ఒక్కరిని వదిలేసి రావాలన్నారు. అంటే ఇంకా నేను వెళ్తానే దేవుడా నాన్నకు అట్లా రాకుండా డాక్టర్ గారి చేత ఎలాంటి ఇబ్బంది లేదని రిపోర్ట్స్లలో చెప్పించు నాయన, మంగళవారం ప్రార్థనలో నేను సాక్ష్యం చెప్పి కానుకిచ్చుకుంటాను అని చెప్పి చెప్పుకున్నాను. అక్కడ పోయిన తర్వాత ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. క్షేమంగా వచ్చారు. నాన్న తీసుకొచ్చే ఇక్కడికి. వందన.
దేవుడు చేసిన ప్రతి కార్యం. ఏ ఊరమ్మా మీది?
మృత్యుంజయపురం.
మృత్యుంజయపురం. అప్పట్లో ఎప్పట్లోనూ వచ్చాం, గుర్తుందా? 15 సంవత్సరాల క్రితం వీళ్ళ ఊరు వచ్చాను, గుర్తుందమ్మా? ఉన్నావు నువ్వు అప్పుడు? ఈ బిడ్డను మరి దేవుడు అద్భుతంగా దేవుడు చేసిన కార్యాలను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నేను ఇంటర్ పాస్ వచ్చి సాక్ష్యం చదువుతున్నా. ఇంటర్ పాస్ అయ్యా సార్.
God bless you, God bless you.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. మా అమ్మాయి ఇంటర్ పాస్ అయితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, ఇంటర్ పాస్ అయింది.
ఏ ఊరమ్మా మీది?
మృత్యుంజయపురం.
ఓకే, దేవుడు దీవించునుగాక. గాడ్ బ్లెస్ you అమ్మా. ఏసైకే మహిమ కలుగును గాక.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. నాకు మా మనవడికి జ్వరం తగులుతుంటే తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, తగ్గిపోయింది. మరొక సాక్ష్యం, మా అమ్మాయి గర్భంలో బిడ్డ తిరగటం లేదన్న.
గర్భంలో బిడ్డ తిరగట్లేదన్నారు.
మా అల్లుడు కొట్టాడంట, కొడితే తిరగటం లేదమ్మా అంది.
అయ్యో,
సరే మంగళవారం ప్రార్థన పోతానమ్మా నేను బాగుంటే అనుకున్నా, తిరుగుతుందంట బాగా.
ఏ ఊరమ్మా?
మాది నజానగరం, నజానగరం తాళ్ళూరు దగ్గర.
తాళ్ళూరు దగ్గర. దేవుడు మేలు చేశాడు. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మేలు చేసి.
ఏసైకే మహిమ కలుగును గాక.
పాస్టర్ అమ్మకు పాస్టర్ గారికి వందనాలు. నాకు గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు ఉంటే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గినాయి, తగ్గిపోయినాయి.
ప్రభు స్వస్థపరిచాడు. ఆ బిడ్డకు శరీరంలో నొప్పులన్నీ తొలగిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నమస్కారాలు. నేను 3 మాటలు కింద పడ్డా. కింద పడితే నా కొడుకు గుంటూరు తీసుకుపోయిండు. షుగరా బీపీ ఉండదని తీసుకపోతే ఆడికి పోయి ఆడ ప్రార్థన చేసుకొని ఆడికి పోయేకి షుగర్ లేదన్నాడు, బీపీ మటుకు 160 ఉండదన్నాడు, గుండె పేపలం కూడా ఒకరు తక్కువేనని చెప్పిండు. ఆ దేవుడి దయ వల్ల 2 మాటలు తీసుకపోతే 2 మాటలు అదే మాట చెప్పింది. నేను ఇక్కడికి సాక్ష్యం చెప్పి నీకు చెబుదామని.
చక్కగా ఇప్పుడు అన్ని సరిగా ఉన్నాయి.
నా కొడుకులు బిడ్డలందరూ చల్లగానే ఉండాలి.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరు.
నాకు ఈ సడుగు కాళ్ళు ఈ రెక్కంతా బాగా నొప్పి పడుతుంది రాత్రి నుంచి. ఏసురక్తం పోసుకొని నేను ఇలా సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది.
నొప్పి తగ్గిపోయిందమ్మా. ఏ ఊరు మీది?
పాములపాడు, పాములపాడు దర్శకెళ్ళి.
పార్వతీపురం. ఎక్కడది? దర్శి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఎస్ఐ
మా అబ్బాయి పోతుంటే బండి మించి కింద పడి అన్ని గాయాలతో వచ్చిండు. ఆ గాయాలు మాడినాక సాక్ష్యం చెప్పుకుంటున్నా. ఇప్పుడు బాగా పనిలేకపోయిండు, బాగుంది. రెండో సాక్ష్యం ఏంటంటే నేను మిరగాలకు పోయినా, పోయేటప్పుడు బాగానే పోయినా, వచ్చి పోయాక కక్కుని కళ్ళు తిరిగి నడవటానికి శక్తి లేదు. ఇంటికి పోయి ప్రార్థన చేసుకొని యేసు రక్తం రాసుకున్నా, ఇప్పుడు బాగానే ఉంది.
దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
కిడ్నీలో రాళ్ళు నేను డాక్టర్ చెప్పిండు, ఆపరేషన్ చేయాలన్నాడు. తండ్రి యేసయ్య తగ్గితే మంగళవారం ప్రార్థనగా సాక్ష్యం చెబుతానని అనుకున్నా. దేవుడి దయ వల్ల తగ్గిపోయింది.
కిడ్నీలో రాళ్ళు ఆపరేషన్ జరిగిందా? మరి జరగకుండానే రాళ్ళు కరిగిపోయినాయి.
జరగల, తగ్గిపోయింది, కరిగిపోయింది.
ఏ ఊరు మీది?
కల్లూరు, కల్లూరు.
కళ్ళూరు. దేవుడు చేసినటువంటి మేలు, కిడ్నీలో రాళ్ళు ఆపరేషన్ లేకుండానే కరిగిపోయినాయి అంట. గట్టిగా.